Supreme court chief justice BR Gavai గారిపై ఒక లాయర్ షూ తీసి విసిరాడు. దానికి కారణం BR Gavai గారు విష్ణుమూర్తి విగ్రహంపై చేసినటువంటి వ్యాఖ్యలే అంటున్నారు. మధ్యప్రదేశ్లోని ఖజురహో ఆలయంలో 7 అడుగుల విష్ణుమూర్తి విగ్రహం దాడికి గురైంది. దాని గురించి రాజేష్ దలాల్ అనే వ్యక్తి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు. విగ్రహానికి మరమ్మతులు చేయాలని ప్రభుత్వానికి తెలియజేయమన్నారు. అయితే చీఫ్ జస్టిస్ ఆ పిటిషన్ కొట్టివేసి దీని గురించి మీరు భారత పురావస్తు శాఖను సంప్రదించాలని సుప్రీంకోర్టులో తీర్పు ఇవ్వలేమన్నారు. అంతటితో ఆగకుండా పిటిషనర్ మనోభావాలు దెబ్బతినేలా మీరు విష్ణుమూర్తికి పరమభక్తుడు కదా, వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించండి, ఏదో ఒకటి ఆయనే చెప్తాడు, లేదా మీరు శైవ మతానికి వ్యతిరేకం కాకపోతే అదే ఆలయంలో శివుడి విగ్రహం కూడా ఉంటుంది, ఆయనను కూడా ప్రార్థించండి, ఇది ప్రజా ప్రయోజన వ్యాజ్యం కాదు, కేవలం పబ్లిసిటీ ప్రయోజన వ్యాజ్యం అని కేసుని కొట్టేశారంట. ఆ తర్వాత చీఫ్ జస్టిస్ గవాయ్ గారు నేను ఏ మతానికి వ్యతిరేకం కాదని, అన్ని మతాలని గౌరవిస్తానని చెప్పడం జరిగింది. కానీ ఆ కేసు వాదించిన లాయర్ ఈరోజు చీఫ్ జస్టిస్పై షూ తీసి విసరడం ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది.